ఓం మహాగణాధిపతృ నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం తృతపాషాం కుషపుష్పబాణ చాపాం అనిమాదిరావృత అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ మనం ఈరోజు ఇన్వెస్ట్మెంట్స్ అసలు ఏ లగ్నం వాళ్ళు లేదా ఏ రాశి వారు ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఎలా ఉంటుంది అంటే ఎలా చేస్తే మంచిది ఎప్పుడు చేస్తే మంచిది అనేటువంటిది ఎందుకంటే మనం ఇంత సంపాదించుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటివి మనం సరిగ్గా చేయకపోతే అంటే సరైన సమయంలో చేయకపోతే ఒక ఉదాహరణకి ఒక పది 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 సంవత్సరాల్లో ఒక వ్యక్తి ఒక యాభై ఎంతో ఇన్వెస్ట్ మనకి దాచుకున్నాడు దాన్ని తీసుకెళ్లి భూమి మీద పెట్టాడు అది కబ్జా ఉందనుకోండి పరిస్థితి ఏంటి అలాగే బంగారం మీద పెట్టాడు లేకపోతే ఇంకో దాని మీద పెట్టాడు ఇన్వెస్ట్ చేశాడు షేర్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేశాడు అసలు ఎలా చూసుకోవాలి ఏ ఏ లగ్నం వాళ్ళకి ఎలా చూసుకోవాలి అనేటువంటి విషయానికి మనం తెలుసుకుందాం మిథునం మిథునం వారికి ఉన్నటువంటి స్పెషాలిటీ ఏమిటి అంటే ఇది లగ్నం ఏదైతే ఉందో పర్టికులర్గా బాగా థింకింగ్ అంటే ప్రతిది కూడా చాలా తెలివిగా చాలా తెలివి తీసుకెళ్లేటువంటి యోగం అయితే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ శుక్రుడు అవుతాడు అయితే వీళ్ళకి నేను చూసినటువంటి వాటిల్లో సంతానం కలిగినప్పటి నుంచి వీళ్ళు ఏదైతే ఇన్వెస్ట్మెంట్స్ చేస్తుంటారో అక్కడి నుంచి బాగుండడం జరుగుతుంది అయితే వీళ్ళ జన్మజాతకంలో వీళ్ళ పేరు మీద ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా చేయకూడదా అన్నప్పుడు వీళ్ళు పరిశీలించుకోవాల్సిన గ్రహాలని పన్నెండో అధిపతి అయినా శుక్రుడిని చూసుకోవాలి గ్రహం కనుక బాగుంది అనుకోండి అప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది అంటే వీళ్ళు చేసేటువంటి ఇన్వెస్ట్మెంట్స్ బాగుంటాయి అలా కాదండి శుక్రుడు మహాదశ వచ్చింది శుక్రుడు పాడైపోయాడు అప్పుడు ఖచ్చితంగా వీళ్ళు ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేసినా ఇబ్బంది అనేటువంటి దోస్తుంటుంది ఎందుకంటే మనము రూపాయి రూపాయి దాచిపెట్టి రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు డిస్టర్బెన్స్ వస్తూ ఉంటుంది అలాగే మిథనం వారికి కొంచెం షేర్ మార్కెట్ మీద కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది ఎందుకంటే మిథనం వారికి కానివ్వండి సింహం వారికి కానివ్వండి వృచ్చకం వారికి కానివ్వండి కుంభం వారికి కానివ్వండి కొన్ని కొన్ని లగ్నాలు ఉన్నాయి ఎందుకంటే ఇక్కడ పంచమాధిపతి శుక్రుడు అవుతాడు సో ఈ పంచమాధిపతి శుక్కుడు అయినందుకు ఎందుకు షేర్ మార్కెట్లో పెడితే బాగుంటుంది కదా ఎందుకంటే లాజికల్ థింకింగ్స్ ప్రతిదాన్ని క్యాలిక్యులేషన్ చేయడం ఇవి ఎక్కువ ఉంటాయి ఈ లగ్నానికి అవును క్యాలిక్యులేట్ బాగా చేయగలుగుతాను కదా బాగా అనాలసిస్ చేయగలుగుతాను కదా నాకు చేయాలని ఉంటుంది అప్పుడు ఏంటంటే ఎప్పుడు కూడా ఒక షేర్ మార్కెట్లో ఒక వ్యక్తి రాణించాలి అంటే టూ ఫైవ్ ఎయిట్ లెవెన్ కాంబినేషన్ అంటారు అంటే రెండవ అధిపతి ఐదవ అధిపతి ఎనిమిదవ అధిపతి పదకొండవ అధిపతి బాగుంటు కనీసం ఒక్క నీచభంగ రాజయోగమైన ఒక విపరీత రాజయోగమైన ఉండాలి అప్పుడు వారికి ఖచ్చితంగా బాగుంటుంది గుర్తుపెట్టుకోండి అదర్వైజ్ ఏమవుతుందంటే వాళ్ళు ఏదైతే ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారో దానికి ఇబ్బంది పడటం జరుగుతుంటుంది అయితే వీళ్ళు శుక్రదశల్లో కానీ లేకపోతే బుధదశల్లో కానీ శని మహాదశ లేదా శని అంతర్దశల్లో ఈ మూడుట్లో ఏ ప్లానెట్ నీట్గా ఉందో ఆ అంతర్దశల్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు బాగుంటుంది అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి జాతకుడికి ఇన్వెస్ట్మెంట్ అనుకోండి లేకపోతే వివాహ సమయం అనుకోండి విదేశాలకు వెళ్ళడం అనుకోండి లేనట్లయితే ఆ వ్యక్తి ఇంకేదా బిజినెస్ స్టార్ట్ చేయడం అనుకోండి అవన్నీ పర్టికులర్ భావానికి ఆ మహాదశలు ఆ అంతర్దశలు వాళ్ళతో చేస్తే బాగుంటుందో లేదా అని చెక్ చేసుకోలేదు ఎలాగా అంటే ఉదాహరణకి ఇప్పుడు మేషలగ్నమే అనుకుందాం అంటే రఫ్గా అందరికీ అవుతుందని చెప్తున్నాను ఇలాగా ఈ మేషలగ్నానికి సప్తమం బాగున్నటువంటి మహాదశలు సప్తమం మీద ఎటువంటి పాపగ్రహ దశలు లేవు ఇప్పుడు చాలా మంది చూడండి మంచి సంబంధం అండి చాలా మంచి సంబంధం ఫ్యామిలీ ముహూర్తం కూడా చాలా మంచి ముహూర్తం వాళ్ళు చాలా పెళ్లిళ్ళు అయ్యాయి మేము అదే ముహూర్తం చేసాం కానీ వివాహ జీవితం బాగాలేదంటారు ఎందుకంటే కారణం సప్తమం యాక్టివ్ అయ్యేటువంటి టైంలో వీళ్ళు వివాహం చేయరు డియాక్టివ్ గా ఉన్నప్పుడు వివాహం చేస్తారు అంటే ఎలా అంటే ఇప్పుడు ఒక పది మంది ఒక ట్రెక్కింగ్కి వెళ్ళారు ఒక బాగా మంచి కొండ మీదకి అందులో ఒక వ్యక్తికి బాగా జలుబు చేసి హెల్త్ బాదైపోయింది కానీ మిగతా తొమ్మిది మంది బయన అంటే అర్థం ఏమిటి ఆ వ్యక్తి ఆ యొక్క చలికి తట్టుకునే శక్తి లేదు ఆ పర్టికులర్ టైంలో హెల్త్ బాగాలేదు అలాగే మనం ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్స్ అనే కాదు ఒక వివాహం ఎందుకంటే ఇవన్నీ మేజర్ మేజర్ థింగ్స్ ఇవన్నీ కూడా వివాహం చాలా పెద్ద టర్నింగ్ పాయింట్ లైఫ్ లో ఇలా పెద్ద టర్నింగ్ పాయింట్స్ ఉండేదనేటువంటిది మొదటి మొదటిది వివాహం ఈ వివాహ సమయం కరెక్ట్గా ఉందలేదు చెక్ చేసుకోవాలి నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే పన్నెండోదికైతే ఎలా ఉన్నాడు ఒక్కొక్కసారి మీ యొక్క జన్మజాతి కాలంలో కనుక పన్నెండవ స్థానాధిపతి పాడైతే అప్పుడు చేయవలసిన ఏమిటి అంటే పర్టికులర్గా ఆ పన్నెండు అధిపతి ఎలా ఉన్నాడో చూసుకోవాలి అంటే చూసుకొని మీకు కనుక బాగాలేదు అప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద లేకపోతే మీ పిల్లలతో ఎనిమిది ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చేమంటే మరి గోల్డ్ మీద బాగాలేనప్పుడు అసలు గోల్డే కొనకూడదా లైఫ్లో అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు ఆ ఓల్డ్ మీ వారి పేరు మీద మీ పిల్లల పేర్ల మీదో వాళ్ళ పేరు మీదే మీరు బిల్ రాయించడం ఇవి చెయ్యాలి అప్పుడు ఇబ్బంది అనేటువంటిది ఉండదు కానీ వీలైనంత మట్టుకు అది కూడా మీ పేరు మీద కావచ్చు మీ పిల్ల మీ జీవిత భాగస్వామి పేరు మీద కావచ్చు మీ పిల్లల పేర్ల మీద కావచ్చు ఏం చేయాలి అంటే వెరీ క్లియర్లీ వాళ్ళకు కూడా సరైన దశలు నడుస్తున్నాయో చెక్ చేసుకోవాలి ఇన్వెస్ట్మెంట్స్ మరి కొంతమంది విదేశాలకు వెళ్తుంటారు చాలా మంది విదేశాలకు వెళ్ళి అక్కడ వాళ్ళకి సరైనటువంటి సదుపాయాలు మళ్ళీ వెనక్కి రావడం జరుగుతుంది దానికి కారణం కూడా పన్నెండవ స్థానమే అంటే ఇన్వెస్ట్మెంట్స్ విదేశాలు వివాహ జీవితం ఇవన్నీ కూడా పన్నెండవ స్థానంలోనే ఉంటాయి గుర్తుపెట్టుకోండి అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కొంతమంది బిజినెస్లు ప్రారంభిస్తుంటారు ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మీరు చూసుకోవాల్సింది మీ లగ్నం నుంచి అది ఏ లగ్నమైనా మేషం కానివ్వండి మిథునం కానివ్వండి సింహం కానివ్వండి ఏ లగ్నం అయినా నీ లగ్నం గుర్తుపెట్టుకోండి లగ్నం నుంచి ఫస్ట్ మీకు లాభాలు చేయకుండా మహాదశలు నడుస్తున్నాయా లేవో చెక్ చేసుకోండి అంతర్దశలైనా ఒక్కోసారి బాగోలేదా లేదా గోచారం అయినా అంటే గోచారం అంటే ఇప్పుడు ప్రస్తుతం తిరుస్తాం తిరుగుతున్నటువంటి గ్రహాలు ఇప్పుడు మీకున్నటువంటి గ్రహాలకి మీకున్న మహాదశలని యాక్టివ్ చేస్తూ ఉంటాయి అంటే పాజిటివ్ ట్రిగర్ చేస్తేనేమో మంచిది నెగటివ్ ట్రిగర్ కనుక చేసినట్లయితే మంచిది కాదు ఇది ఫార్ములా అనమాట పర్టికులర్గా ఈ ఫార్ములా బేస్ మీద మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఒక బిజినెస్ పెడుతున్నాము ఆ బిజినెస్ మీకు పనికొస్తుందా లేదా ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ అంటే మీరు ఉదాహరణకు మేషం అనుకోండి శని శని బాగున్నాడు లాభాధిపతి ఫైన్ లేదు వృషభ లగ్నం గురువు బాగున్నాడు లేకపోతే మిథున లగ్నం కుజుడు బాగున్నాడు అంటే అవి అసలు ఫస్ట్ మీకు లాభం రావాలి ఏ బిజినెస్ చేయాలన్నా అతను ఎలా ఉన్నాడు ధనాధిపతి అంటే ఏ లగ్నానికైనా సెకండ్ లడ్ ఎలా ఉన్నాడో చెక్ చేసి అతను అసలు మీకు ఏ బిజినెస్లో డబ్బులు ఇస్తున్నాడో చూసుకోండి ఎందుకంటే మీకు ధనం ఉందో చూసుకోకుండా హోటల్ బిజినెస్ లో ఉంటే వీళ్ళు ఇంకోటి ఏదో ట్రాన్స్పోర్టింగ్ దాంట్లో పెడతారు లేకపోతే ఇంకోటి ఏదో బ్యూటీ రిలేటెడ్ దాంట్లో ఉంటాయి ఇంకో దాంట్లో పెడుతూ ఉంటారు ఇవకెత్తే అయితే ఇప్పుడు స్టార్టింగ్ లో చిన్నగా స్టార్ట్ చేసిన తర్వాత పెద్ద మొత్తంలోకి వెళ్ళాలని ఉంటుంది నేను చాలా మందికి క్లయింట్లకి బాబు మీరు ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేసుకోండి ఇప్పుడు పెద్దగా పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పినా సరే లేదు సార్ ఇప్పుడు మార్కెట్ అంతా పెద్ద పెద్దగా ఉన్నాయని పెట్టేసి ఇబ్బంది పడ్డ వాళ్ళు నేను చాలా మంది చూసాను కాబట్టి ఎందుకంటే ఆ పర్టికులర్ టైం పీరియడ్ ఏదైతే ఉంటుందో ఒక్కొక్కసారి మనం ఇన్వెస్ట్మెంట్ చేసి పెద్ద మొత్తంలో ధనం సంపాదించే యోగం నడుస్తూ ఉంటుంది కొన్నిసార్లు చిన్నగా స్టార్ట్ చేసి కొన్ని రోజులు మీరు అనుభవం పొందిన తర్వాత ఒక సంవత్సరం ఆరు నెలలు దాని తర్వాత ఒక మహాదశ వస్తుంది అప్పటి వరకు ఇది గ్రౌండ్ వర్క్గా అనుభవం అనుభవంగా తీసుకున్న బాగుంటుంది అది చాలా మంది చెప్తే వినిపించుకోకుండా పెట్టేసి నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆగి దాని తర్వాత లాభం పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా మీరు అర్థం చేసుకోవాల్సింది ఎనీ ఇన్వెస్ట్మెంట్ అది గృహం మీద పెడుతున్నారా లేకపోతే ఒక రీసెర్చ్ మీద పెడుతున్నారా లేనట్లయితే ఒక భూమి మీద పెడుతున్నారా గోల్డ్ మీద పెడుతున్నారా లేకపోతే ఒక పంట పొలాలు ఏదైనా ఏదైనా ఫార్మింగ్ ఏదైనా చేస్తున్నారా అన్నప్పుడు పర్టికులర్ గా మీకు పన్నెండవ స్థానాధిపతిని చూడండి లేదంటే ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేసేసాము ఇప్పుడు ఇప్పుడే మేము వీడియో చూసాము తెలిసింది మీరేమో మీది సరైనటువంటి ఇదిలో లేదని మాకు అర్థమవుతుంది ఏం చేయాలి అన్నప్పుడు దానికి సంబంధించిన రెమెడీస్ చేయడము లలితా శాస్త్ర నామాల్లో మీకు ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏవైనా సరే లాభ సాటిగా రావాలి అంటే ఓం ఇంద్రగోప పరిక్షిప్ప స్మరకౌనాభజంగికాయ అనే మహాని మంత్రంగా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది